కోల్కతా ఆర్జీకార్ మెడికల్ కాలేజీలో జరిగిన ట్రైనీ డాక్టర్ అత్యాచారం హత్య ఘటన ఇప్పుడు దేశం మొత్తాన్ని రోడ్డెక్కేలా చేసింది. డాక్టర్ చనిపోయింది అని ఆమె పేరెంట్స్ కు సమాచారం ఇవ్వడం దగ్గర మొదలు పెడితే ఇప్పటి వరకు జరుగుతున్న చాలా పరిణామాలు ఈ కేసును తప్పుదారి పట్టించేందుకే జరుగుతున్నాయి అనే అనుమానాలు కలిగిస్తున్నాయి. ఎవరో పెద్ద వ్యక్తులు ఈ వ్యవహారం వెనుక ఉంటే తప్ప ఇది సాధ్యం కాదు. ఎంతటి క్రైమ్ చేసినా సంజయ్ రాయ్ని కాపాడేందుకు ప్రయత్నిస్తున్నారు అంటే అసలు ఎవరి సంజయ్ రాయ్, ఏంటి ఇతని బ్యాక్గ్రౌండ్ అనేది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. అత్యంత దారుణంగా డాక్టర్ను రేప్ చేసి చంపేసిన Sanjay Roy Kolkata police welfare board member. RG Kar hospital out post లో ఎక్కువ డ్యూటీలు చేసిన కారణంగా హాస్పిటల్లోని ప్రతి డిపార్ట్మెంట్ తో రాయ్కి కనెక్షన్స్ బాగా పెరిగిపోయాయి. 2019లో డిజాస్టర్ మేనేజ్మెంట్ డిపార్ట్మెంట్ కు వాలంటీర్ గా జాయిన్ అవ్వడంతో సంజయ్ జీవితం మొదలైంది. అక్కడి నుంచి తనకున్న పరిచయాలను ద్వారా వెల్ఫేర్ బోర్డుకు బదిలీ అయ్యాడు. అక్కడి నుంచి వివిధ పోస్టుల్లో వివిధ ప్రాంతాలకు ట్రాన్స్ఫర్ అవుతూ ప్రస్తుతం సివిక్ వాలంటీర్ గా పనిచేస్తున్నాడు. వెళ్లిన ప్రతి చోట ఇల్లీగల్ పనులు చేయడం, అడ్డదారిలో డబ్బు సంపాదించడం, ఆడవాళ్లను వేధించడం ఇదే సంజయ్ రాయ్ వ్యవహారం. ఇదంతా ఎవరికీ తెలియదా అంటే అందరికీ తెలుసు. కానీ ఎవ్వరూ ఏం మాట్లాడరు. ఎందుకంటే డిపార్ట్మెంట్లో రాయ్కు ఉన్న కాంటాక్ట్స్ అలాంటివి. లంచం తీసుకుని దాదాపు 6 ఆఫీసర్లకు రాయ్ పోస్టింగ్ వచ్చేలా చేశాడు అనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఎక్కువ కాలం ఆర్జీకార్ హాస్పిటల్లో డ్యూటీ చేసిన కారణంగా ఆ హాస్పిటల్లోని ప్రతి డిపార్ట్మెంట్తో రాయ్కి సంబంధాలు ఉన్నాయి. వాటి ద్వారానే అర్ధరాత్రి సమయంలో కూడా రాయ్ హాస్పిటల్లో ఎంటర్ కాగలిగాడు. ఆర్జీకార్ హాస్పిటల్లో సీనియర్ సర్జన్స్ తో కూడా కాని పనులు సంజయ్ చిటికలో చేసేవాడు. సీట్లు ఇప్పించడం మొదలు పెడితే పేషెంట్లకు బెడ్లు ఇప్పించడం వరకు సంజయ్కి పాసిబుల్ కాని విషయం లేదు. ప్రతి డిపార్ట్మెంట్లో డబ్బుకు అమ్ముడుపోయే వాళ్ళు కొందరు ఉంటారు. వాళ్లే సంజయ్కు కీలుబొమ్మలు. డబ్బు తీసుకుని పనులు చేస్తారు కాబట్టి వీడు వేసే వెధవ వేషాలు కూడా ఎవ్వరికీ చెప్పరు. అదే హాస్పిటల్లో చాలా మందిని రాయ్ వేధించాడు అనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇలాంటి ఆరోపణలు ఉన్నా కూడా రాయ్ని అక్కడే డ్యూటీలో కంటిన్యూ చేశారు పోలీసులు. ఈ డ్యూటీకి గాను డిపార్ట్మెంట్ నుంచి జీతంతో పాటు ఫ్రీగా పోలీస్ బైక్, రోజుకి 5 లీటర్ల పెట్రోల్ ఇచ్చేవాళ్ళు. ఊరంతా బలాదూరుగా తిరగడం, తాగడం, ఆడవాళ్లను వేధించడం. సివిక్ వాలంటీర్గా కోల్కతా పోలీసులకు సహాయంగా సంజయ్ రాయ్ చేస్తున్న డ్యూటీ ఇది. వీడొక్కడు చాలు కోల్కతా పోలీస్ డిపార్ట్మెంట్ ఎంత దరిద్రంగా పనిచేస్తుందో చెప్పడానికి. వాడికి వాళ్ళిచ్చిన అలుసే ఓ నిండు ప్రాణం పోయేలా చేసింది. ఎంతో మందికి ప్రాణాలు పోయాల్సిన ఆ డాక్టర్ను అదే హాస్పిటల్లో శవంగా మారేలా చేసింది.